మీరు ఎక్కడ నుంచి వీక్షిస్తున్నారు? ఏ దేశంలోనూ, ఏ ఊర్లోనూ, ఏ పట్టణమో, ఏ గ్రామమో అప్పుడప్పుడండి లైవ్ చాట్లోకి వచ్చి టైప్ చేయండి. రండి, ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక అవకాశం ఇచ్చావు. మరొకసారి నాయన మా జీవితాన్ని చిక్కులు పెట్టే పాపాలను మేము గుర్తుంచి విడిచిపెట్టుటకు, నీ రక్తంలో కడగబడి శుద్ధులను అవుటకు సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఇవాళ శుక్రవారం అండి, ఉపవాస ప్రార్థన ఉంది. మరి సోమవారం నుండి ఇప్పటి వరకు సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు ఐదు రోజులుగా చిక్కుల బెట్టు ఏడు పాపముల గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం, హెచ్చరించబడుతూ ఉన్నాం. గర్వము, అసూయ, కోపము, తిండిబోతుతనము, సోమరితనము, అపవిత్రత, కామకత్వము. ఇవాళ మరొక పాపము, పాపముగా కనబడని పాపము, ధనాపేక్ష. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. మనం అనుకుంటున్నాం డబ్బులు సంపాదించటం కూడా పాపమేనా? డబ్బు సంపాదించొద్దని లేదు, మీ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తా అన్నాడు. కష్టపడి సంపాదించు.